హలో పీపుల్, ఈరోజు మా చిన్న పాప కోసం ఉగ్గు పౌడర్ రెడీ చేసుకున్నాను. ఇంతకుముందు మకానా ఓట్స్ అటుకులతో చేసిన ఉగ్గుపిండి చేశాను, అది ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను, చూసేసేయండి. ఇప్పుడు రైస్తో ఉగ్గుపిండి చేస్తున్నాను, దీన్ని చేసేసుకుందామా? దీనికోసం 2 గ్లాసుల రైస్కి 1 గ్లాస్ అన్ని రకాల పప్పులు కలిపి తీసుకున్నాను. ముందుగా 2 గ్లాసుల రైస్ తీసుకొని 2 to 3 times చక్కగా వాష్ చేసుకోవాలి. అలాగే పప్పులు కూడా 2 to 3 times wash చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన ఆరవేసుకోవాలి. అవి ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని వాటిని చక్కగా వేయించుకోవాలి. రైస్ని సపరేట్గా, పప్పుల్ని సపరేట్గా వేయించుకోవాలి. ఎందుకంటే రైస్ని పప్పులు వేగే టైం డిఫరెంట్గా ఉంటుంది. రైస్ కొంచెం ఫాస్ట్గా వేగుతాయి, పప్పులు కొంచెం లేట్గా వేగుతాయి. సరిగ్గా వేగకపోతే పిల్లల్లో కడుపు నొప్పి వస్తుంది. అలాగే బాదాంలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర, వాము కూడా వేయించుకున్నాను. ఇవి వాళ్ళ డైజెషన్ సిస్టమ్కి హెల్ప్ అవుతాయి. ఇవన్నీ చల్లారాక రైస్ని సపరేట్గా అండ్ పప్పుల్ని సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే రైస్ ఫాస్ట్గా పౌడర్ అవుతాయి, పప్పులు కొంచెం మెల్లగా పౌడర్ అవుతాయి. పప్పుల్లోనే జీరా అండ్ వాము కూడా వేసి కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు పౌడర్ని కలిపి సరిగ్గా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక హెయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఉగ్గు వండుకుందామా? ఒక బౌల్ తీసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్లో 1.5 స్పూన్ మనకు తగ్గట్టుగా పౌడర్ వేసి చక్కగా ఎలాంటి లంప్స్ లేకుండా కలిపి దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఉగ్గు పిండి రెడీ అయిపోతుంది. ఇలా ఇంత ఈజీగా మనం ఇంట్లోనే హెల్తీగా ఉగ్గు పిండి వండుకొని వాళ్ళకి మనం హెల్తీగా పెట్టేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా వీడియో ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. నా వీడియోని హెల్ప్ఫుల్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. టాటా!